అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సామాజిక విశ్లేషకులు, ప్రముఖ ఆర్జే Shekar Basha గారు. సార్ నమస్తే. ఏప్రిల్ 19 ఢిల్లీ నడిబొడ్డున జంతర్ మంతర్ వేదిక ఏం జరగబోతా ఉంది, దానిలో మీరు కూడా భాగం కాబోతున్నట్టు తెలుస్తుంది. నేపథ్యంలో అసలు మీరు ప్రభుత్వం ముందు ఎలాంటి డిమాండ్లు ఉంచబోతున్నారు? ఇంకా సినీ ఇండస్ట్రీ తరపున కూడా కొంతమంది వ్యక్తులు ఇప్పటికే మీకు టచ్లో ఉన్నట్లు మీతో పాటు హాజరు కాబోతున్నట్టు తెలుస్తుంది. దాంట్లో ముఖ్యంగా రాజ్ తరుణ్ కపూర్ కూడా రాబోతున్నట్టు తెలుస్తుంది. నిజమేనా కాదా? మరి అసలు ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి? 19న ఏం జరగబోతుంది?
ఇంకా మనకి షూర్గా రాస్తాను వస్తాడో లేదో చెప్పలేం, కానీ నేనైతే ఖచ్చితంగా ఢిల్లీ వెళ్తున్నాను. ఢిల్లీ నడి బొడ్డులో జంతర్ మంతర్లో మనం గట్టిగా మన స్వరం వినిపించబోతున్నాం. మగవాళ్ళకి జరుగుతున్న అన్యాయం కోసం he teams రావాలి, పురుషుల కోసం మెన్స్ కమిషన్ రావాలి అని చెప్పి నేనే కాదు దేశవ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చి అక్కడ చేరుకోబోతున్నారు. అతుల్ సుభాష్ సంబంధించిన తన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అక్కడ వచ్చి ఈ ధర్నాలో పాల్గొనబోతున్నారు. అండ్ అలాగే ఇక్కడ మనకి చాలామంది రీసెంట్గా చనిపోయారు, ఒక సైంటిస్ట్ కూడా చనిపోయారు.
సార్ అవును.
సో రోజు రోజుకి క్రైమ్ అగెనెస్ట్ మెన్ అనేది పెరుగుతుంది. మీరు గమనిస్తే ఈ క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ అనేది ఫస్ట్ నుంచి ఉన్నదే, కానీ బట్ క్రైమ్ అగెనెస్ట్ మెన్ అనేది పెరుగుతుంది విపరీతంగా. అంటే it's like 4-10 times పెరుగుతుంది. రోజు అదే న్యూస్, పేపర్ చూస్తే టీవీ చూస్తే అదే న్యూస్. ఇందాక ఎవరో ఖమ్మంలో ఒక ఆవిడ సుపారీ ఇచ్చి ప్రియుడితోటి
భర్త హత్యకి ప్లాన్ చేసింది.
మొన్న ఒక ఆవిడ చంపించేసింది ఏకంగా మొగుడిని. పిల్లల్ని చంపించేస్తున్నారు, ముగ్గురు పిల్లల్ని చంపేశారు. కళ్ళ ముందు కనబడుతున్నాయి, ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతున్నారు వాళ్ళు పెట్టే కేసులు. ఆడవాళ్ళు మగవాళ్ళని వేధించడం అనేది మామూలుగా తిట్లు శాపనార్థాలు కొట్టడమే కాకుండా అంతవరకే తట్టుకోదు, చట్టంతో కలిసి వాళ్ళు వేధిస్తున్నారు. సో ఈ చట్టాలు కేవలం ఆడవాళ్ళకి మాత్రమే కొన్ని ఉంటాయి. అంటే ఇప్పుడు సపోజ్ ఒక ఆడదొచ్చి నేను పచ్చి బూతులు తిట్టింది అనుకో నువ్వు కేసు పెట్టడానికి లేదు.
సార్,
అదే మగాడు వెళ్ళి ఒక మామూలుగా నాలుగు తిట్లు తిట్టినా లేకపోతే ఇట్లా వేలు చూపించినా కూడా నీ మీద కేసు పెట్టచ్చు. సో అటువంటి చట్టాలున్న దరిద్రపు సమాజంలో ఉన్నాము. సో నిజానికంటే మగాడికి స్వాతంత్రం లేని బతుకు బతుకుతున్నాం. మగవాళ్ల కోసం ఒక సత్యాగ్రహ ఫర్ మెన్ అనేది అక్కడ చేయబోతున్నారు. ఇది రెండో స్వాతంత్ర సమర పోరాటం అని చెప్పి అనుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి కాదు. గాంధీ గారు స్వాతంత్రం తీసుకొచ్చారు, కానీ తర్వాత మన పొలిటికల్ లీడర్స్ కొంతమంది ఓట్ బ్యాంక్ కోసం, మహిళా ఓటు బ్యాంకుల కోసం వాళ్ళు చేస్తున్న చట్టాలు, ఎక్కడన్నా సరే ఒక ఇన్సిడెంట్, ఇప్పుడు నిర్భయ జరిగింది, లేకపోతే ఒక దిశ జరిగింది, వెంటనే రేప్ డెఫినేషన్స్ మారిపోయి అంటే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్కి సంబంధించి చిన్న గొడవ కూడా ఆవిడ వెళ్ళి కేసు పెడితే వాడి మీద రేప్ కేసులో జైలు వేసే సిచ్యువేషన్. ఆఖరికి మొగుడుతో ఉన్న కూడా వాడి మీద రేప్ కేసు పెట్టే సిచ్యువేషన్స్లో అంత దారుణంగా ఉన్న పరిస్థితుల్లో ఉన్నాం మనం. సో మగవాడికి స్వాతంత్రం అనేది లేదు, ఇది వాస్తవం. చట్ట ప్రకారం మగాడు తన గోడు చెప్పుకోవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా పక్కపో అని చెప్పనే సిచ్యువేషన్. అంటే ఎస్పెషల్లీ ఆడవాళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు, మగవాళ్లపైన ఆడవాళ్ళు చేస్తున్న కృత్యాలు, అందరూ కాదు కొంతమంది ఎవరైతే చేస్తున్నారో దానివల్ల చాలా మంది బాధింపబడుతున్నారు. అతనితో పాటు అతని తల్లి, చెల్లి, కొన్ని కొన్నిసార్లు అతని భార్య కూడా బాధింపబడుతున్నారు. సో వీళ్ళందరూ కూడా బాగుండాలి. మగవాడు తన గౌరవంతో తలెత్తుకొని బతకాల్సిన సిచ్యువేషన్ కావాలి అంటే ఖచ్చితంగా పోరాడి సాధించుకోవాలి. దీనికోసమే మగాళ్ల కోసం ఒక సత్యాగ్రహం ఏప్రిల్ 19న ఢిల్లీ నడిబొడ్డులో జంతర్ మంతర్లో చేయబోతున్నారు. దేశం మొత్తం హాజరవబోతుంది అక్కడ. ఇదొక స్వతంత్ర పోరాటానికి తెరలేపచ్చు అని చెప్పుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరెవరు హాజరు కాబోతున్నారు? ముఖ్యంగా ఇక్కడ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మీ అధ్యక్షుడు ఎవరు, మీ నాయకుడు ఎవరు, మిమ్మల్ని ఇక్కడి నుంచి ముందు నుంచి నడిపించేది ఎవరు? ఇంకోటి భార్యాభర్త అంటే భార్యా బాధితుల సంఘాన్ని ఇప్పటికే కొన్ని సంఘాలు వెలిసిన నేపథ్యంలో దాని నుంచి ఎంతమంది రాబోతున్నారు? ఇక ఇప్పటికే పెళ్ళైన వారు మగవారు కూడా హాజరు కాబోతున్నారా? ఒకవేళ వాళ్ళు హాజరైతే రేపొద్దున వాళ్ళ వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురు కావని వారు ఫీల్ అవుతున్నారా ఏంటి?
ఎందుకు ఖచ్చితంగా ఇబ్బందులు? ఇప్పుడు నేను వెళ్తున్నందుకు మా ఆవిడ నేను కొట్టేది తిట్టేది ఏముండదు. ఒక మంచి కాజ్ కోసం చేస్తున్నాం. ఇప్పుడు జానీ మాస్టర్ ఉన్నారు, ఆయన మీద కేసు పెట్టినప్పుడు ఎవరో ఆయన ఫ్యామిలీ మెంబర్ కాదు కదా, వేరే బయట నుంచి వచ్చిన ఒక ఆవిడ కేసు పెడితే వాళ్ళ ఆవిడ కూడా సఫర్ అయ్యారు కదా. ఎందుకు అంటే మగాడికి సరైన చట్టాలు లేవు, అతను వెళ్ళి కేసు పెడితే తీసుకునే ఇది లేదు. ఇప్పుడు భార్య కావచ్చు, లేకపోతే ఈ గర్ల్ ఫ్రెండ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే న్యాయాలు జరుగుతున్నాయి తప్ప ఒక తల్లిని పచ్చి బూతులు తిడితే ఎక్కడండి దానికి సంబంధించిన ఒక సెక్షన్ ఉందా? ఒక ఆవిడ తల్లిని పచ్చి బూతులు తిట్టింది, ఆవిడని ఈ రోజు దాకా లోపలేసారా?
ఓకే,
లేదు. అలాగే హెచ్డి పికల్స్ కావచ్చు, లేకపోతే Pawan kalyan గారి తల్లిని దూషించిన మహిళ కావచ్చు, ఎక్కడో దర్జాగానే ఉంటున్నారు వాళ్ళు. నాటకాలు ఇంకా మాకు వాళ్ళు వీళ్ళు మమ్మల్ని తిట్టేస్తున్నారు, మా జీవితాలు నాశనం అయిపోతున్నాయని చెప్పి చెప్తున్నారు తప్ప నీ బూతే నీ భవిష్యత్తు. నువ్వు బూతులు మాట్లాడితే నిన్ను సమాజం ఎట్లాగే ట్రీట్ చేస్తుంది. సమాజం ఓకే, చట్టం ఏది?
ఇక్కడ మీ యుద్ధం ఎవరితో అంటే ఇట్లాంటి చట్టంతోనా లేదంటే
చట్టంతో సిస్టంతో ఇవి మారాలి. జెండర్ బయాస్ లాస్ పోవాలి. ఇప్పుడు ఒక ఉమెన్ని గనక ఎవరన్నా ఒక మగవాడు ఇలా తిడితే, when a woman is scolded like this, ఈ సెక్షన్ అప్లై అవుతుంది. ఇది కాదు, when a person అని రాయండి. ఉమెన్ అయితే ఏంటి, మెన్ అయితే ఏంటి. సరే కొట్టాడు అనుకుందాం, ఒక మగాడు ఒక ఆడదాన్ని కొట్టాడు, ఆ అమ్మాయి గట్టిగా దెబ్బలు. సరే ఆడది కొడితే మగాడికి పెద్ద దెబ్బ తగలదు కదా, అందుకని కేసులు పెట్టాం. మరి తిడితే ఇప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే ఈ చట్టాలే లేవు, మేము అతీతులం వీటికి అనుకున్నప్పుడు ఇలా బూతులు మాట్లాడడం, కొట్టడం, తిట్టడం, చెప్పులు విసరడం, ఇటువంటి దారుణమైన సంస్కారహీనమైన పనులు చేయడానికి మనమే వాళ్ళని దగ్గరుండి ప్రోత్సహిస్తున్నట్టు కదా. ఈ చట్టం అందరికీ ఉంటుంది. ఇప్పుడు ఇవాళ మగాడు ఎలా అయితే అమ్మో అమ్మాయిని తిడితే మన మీద కేసు అవుతుంది, అమ్మాయిని కొడితే మన మీద కేసు అవుతుంది ఎలా అయితే జాగ్రత్తలో ఉన్నాడో, అదే భయం వాళ్ళకే ఉంటే మరింత ఇంపుగా ఉంటుంది కదా సమాజం. అందరికీ నేర్పించాలి కదా సంస్కారం. మన లేడీసే ఇంత అసహ్యంగా, మన భారతీయ నారి తల్లిని ఇంత అసహ్యంగా ఒక అలేఖ్య చిట్టి పికిల్స్ కావచ్చు, లేకపోతే Pawan kalyan గారి విషయంలో కావచ్చు, ఒక భారతీయ నారి ఇలా మాట్లాడుతుందంటే ప్రపంచంలో మన ఎంత దిగజారిపోయామనేది కదా తెలుస్తుంది.
అవును.
సో మగాడు మాట్లాడకుండా చట్టాలు చేశారు, వెరీ గుడ్. మరి మన అసలు సంస్కారం సంస్కృతి అంతా కూడా స్త్రీ చుట్టూనే తిరుగుతుంది కదా. మహిళల్ని గౌరవించని చెప్పుకుంటున్నప్పుడు మహిళలు గౌరవించే విధంగా ప్రవర్తించేట్టు కూడా మీరు చట్టాలు చేయకపోతే మన దేశం అభాసు పాలవుతుంది ప్రపంచంలో.
సో ఇక్కడ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ సైడ్ నుంచి ఏమన్నా మీకు సపోర్ట్ దొరికిందా? లేదంటే పొలిటికల్గా అంటే
అసలు పొలిటికల్కి సంబంధం లేదండి.
బట్ అంటే రాజకీయ నాయకులు కూడా కొంతమంది వేధింపులకు గురైన వారు ఉన్నారు. వాళ్ళపైన అభాండాలు మోపుకొనో లేదంటే విమర్శలు ఎదుర్కొనో ఇలాంటి వారు చాలామంది ఉన్నారు, మీకు కూడా తెలుసు వాళ్ళు. సో అలాంటి వారి నుంచి మీకు ఏమైనా సపోర్ట్ దొరికిందా? వాళ్ళు ఏమైనా హాజరయ్యే అవకాశం ఉందా?
లేదండి. నాకు తెలిసి మేము ఒక 10 మంది ఇక్కడి నుంచి మా గ్రూప్ నుంచి మొన్న మేము ధర్నా చేసాం కదా ధర్నా చౌక్లో. సో దాంట్లో మా టీంలో కొంతమంది అడ్వకేట్స్ ఉన్నారు, వాళ్ళు కొంతమంది డాక్టర్స్ ఉన్నారు, కొంతమంది ఎలైట్ పీపుల్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా కలిసి వెళ్తున్నాం మేము. ఇంకా ఎవరన్నా వస్తున్నారో నేను ఆల్రెడీ చెప్పాను. వీలైతే ఎవరన్నా సరే ఈ వీడియో చూస్తూ నన్ను సంప్రదించాలనుకున్నా కూడా ప్లీజ్ కాంటాక్ట్ చేయొచ్చు నన్ను. మీరు కింద కామెంట్స్ పెట్టినా సరే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాను.
మీరు చెప్తున్న దాని ప్రకారం ఇప్పటి వరకు ఇట్లాంటి ఒక సంఘం లేదు, లేదంటే ఇట్లాంటి మన చెప్పుకునే సోర్స్ లేదని చెప్పి వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడానికి ఈజీ ప్రాసెస్ ఏమైనా ఉందా? లేదంటే మెంబర్షిప్ తీసుకొని మీతో పాటు కలిసి ముందడుగేయడానికి ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
డైరెక్ట్గా నేను చెప్తున్నా కదా, డైరెక్ట్గా నా నంబర్కి కాల్ చేసేయచ్చు మీరు. నా నంబర్ నోట్ చేసుకోండి, 9000000922. మళ్ళీ ఒకసారి 9000000922. మీరు నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, మేము రావాలనుకుంటున్నాం, సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం మెన్స్ కమిషన్ అండ్ అలాగే he teams కోసం అని చెప్పి చెప్పండి. I will get in touch with you. And ఇది నా వరకు ఇక్కడ లోకల్లో హైదరాబాద్లో. బట్ మీరు ఢిల్లీలో డైరెక్ట్గా ఆయన కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఆ నెంబర్ కూడా మీరు చెప్తాను. ఇది అతుల్ సుభాష్ ఉన్నారు చనిపోయిన వాళ్ళ బ్రదర్, ఆయన ఆర్గనైజ్ చేస్తున్నాడు. ఆయనకు సంబంధించిన నెంబర్ 8882498498. ఏ చట్టం అయితే మగాళ్ళకి ఉరితాడుగా మారుతుందో అదే ఫోన్ నెంబర్లో పెట్టాడు ఆయన.
888 2498498, లేదు నా నెంబర్ అయితే 9000000922. దయచేసి సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళందరూ కూడా నాకు మెసేజ్ పంపించండి, will take care.
Sir, ఇక్కడ మహిళలకి ఉన్న చట్టాలని మీరు సమర్థించినట్టుగానే మగవాళ్ళకి కొన్ని చట్టాలని మీ డిమాండ్ ఎంతవరకు ఉందో దానికి కూడా కొంత మహిళల నుంచి సపోర్ట్ దొరుకుతుందనడం ఖచ్చితంగా దొరుకుతుంది. అటువంటి మహిళలు కూడా ఉంటారు సపోర్ట్ చేస్తారు.
అవునవును
ఎంతవరకు మీరు చేసే ఈ డిమాండ్కి సపోర్ట్ చేసిన మహిళ ఎవరు ఉన్నారు?
ఉన్నారు సార్. యాక్చువల్గా మొన్న ధర్నా చౌక్లో కూర్చున్నప్పుడు నాకు ఆల్రెడీ కొంతమంది మహిళలు ఫోన్ చేశారు. అందులో ఒక లేడీ కొరియోగ్రాఫర్ కూడా నాకు ఫోన్ చేశారు, కస్తూరి మాస్టర్. ఆవిడ ఫోన్ చేసి, అయ్యో మీరు చేస్తున్నారని నాకు కొంచెం ముందు చెప్పచ్చు కదా, నేను కూడా వచ్చామని చెప్పి వాళ్ళ టీంని పంపించారు. ఆవిడ రాలేకపోతున్నాను ఏమనుకోకండి, ఖచ్చితంగా చాలామంది ఇలాగే అవుతున్నారండి, మేమందరం కూడా మేము వెనకాల ఉన్నాం. అంటే బేసికలీ ఇక్కడ చట్టాలు అనేవి మహిళల కోసం చేశారని అనుకుంటున్నాం, కానీ భార్య కోసం లేకపోతే లివ్ ఇన్ రిలేషన్స్లో ఉంచుకున్న వాళ్ళు అంటారు, లేకపోతే ఇంకా ఏదైనా సరే గర్ల్ ఫ్రెండ్, ఇటువంటి వీళ్ళ కోసం తప్ప ఈ చట్టాలు ఒక అత్యున్నతమైన, ప్రపంచంలో అత్యున్నతమైన తల్లి కోసం మీరు ఏం చట్టం చేశారండి? ఒక కోడలు వెళ్ళి అత్తగారిని నానా తిట్లు తిడుతుంది, లేకపోతే భర్త ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆవిడ కాలుతో తంతుంది, ఇలా అంతా చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. బట్ ఆవిడ వెళ్ళి నా కోడలు నన్ను చంపేస్తుంది, చిత్రహింసలు చేస్తుందని చెప్పి ఎక్కడైనా సరే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకోవడానికి చట్టం లేదు.
అయితే ఇప్పుడు మీ డిమాండ్ అనేది ఓన్లీ కేవలం మగవాళ్ళ మీద ఆధిపత్యం గురించే కాదు, అంటే మహిళల ఆధిపత్యం గురించే కాదు, వారి నోటి నుంచే వచ్చే ప్రతి మాట కూడా మగవారికి ఎలా అయితే రెస్ట్రిక్షన్స్ ఉన్నాయో ఆడవారికి కూడా అంతే లిమిట్స్ విధించాలనే ఒక డిమాండ్ మీది, అంతేనా?
చట్టం అందరికీ సమానంగా ఉన్నప్పుడే ఇది ఉంటుంది. లేకపోతే నడ్డి రోడ్లో మన భారతదేశ పరువు ఎంత దరిద్రంగా పోయిందంటే అమ్మా, నేను మీకు చెప్తాను. మొన్న రీసెంట్గా చూస్తున్నాను, ఒక మహిళ అమీర్పేట రోడ్లోనే ఎక్కడో ఫుల్గా మందు కొట్టేసి రోడ్లో పిచ్చిగా బట్టలు సరిగ్గా లేకుండా సగం సగం కూడా ఆవిడ ఏం చేస్తుందో ఆవిడ తెలియకుండా డాష్ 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 అని పచ్చి బూతులు తిడుతుంది ఒకటి. పోలీసులు అక్కడే ఉన్నారు, ఆవిడని కనీసం జీప్ ఎక్కించలేకపోతున్నారు. వీడు ఎవరైతే ఆవిడ మొగుడో లేకపోతే బాయ్ ఫ్రెండ్ వాడిని వెనకాల నుంచి కాలుతో తంతుంది అని గుర్తు చూసుంటారు మీరు ఆ వీడియో.
అదేనండి, మామూలుగా చూసా, బట్ అంతగా డెప్త్గా అబ్జర్వ్ చేశా.
ఇంకొక లేడీ, ఒక పోలీస్ ఆఫీసర్ పబ్బు దగ్గరికి వెళ్తే పచ్చి బూతులు తిడుతుంది పోలీస్ ఆఫీసర్ని. అంటే ఏం చేస్తారా మీరు నన్ను అనే ఒక ఒళ్ళు పొగరుతోటి చాలా నీచంగా, అంటే వీళ్ళ నోటి నుంచి వచ్చే మాటలు కూడా మగాడిని తిట్టరు, వీడు మళ్ళీ మగాడి తల్లినే తిడతారు, వీళ్ళు కూడా మళ్ళీ అగైన్ కించపరిచేది మహిళనే. కానీ ఒక మహిళ అనేది ఆవిడ మీద చట్టం లేదు కాబట్టి ఆవిడ చెలరేగిపోతున్నారు. ఇవి తెలుసుకున్న వాళ్ళు చాలా గట్టిగా ఇటువంటి పనులు చేస్తున్నారు. సో వీళ్ళందరికీ చెక్ పెట్టడానికి మన చట్టంలో మార్పులు రావాలి.
గట్టిగా జెండర్ బయాస్డ్ కాకుండా జెండర్ న్యూట్రల్ లాస్, ఎవడైనా సరే చేస్తే లోపలేస్తాం అనే భయం ఉంటే వీళ్ళు గట్టిగా ఉంటారు.
దీనికి ప్రచారం ఎలా కల్పించారంటే ఇప్పుడు ఢిల్లీలో జంతర్ మంతర్ ఆ వేదికగా ఆ ధర్నాకు అటెండ్ అవ్వడం కోసం ఇప్పుడు నాకు తెలిసి తెలుగు రాష్ట్రంలో చాలామంది బాధితులు ఉన్నారు. మరి వాళ్ళందరికీ పిలుపునివ్వడం ఎలా రీచ్ అవుతున్నారు?
Manamtv వేదికగానే పిలుద్దాం. అండ్ అలాగే నేను ఇంకా నా ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్లోను కూడా పెడతాను. సో దయచేసి అందరూ కూడా రండి, ఈ కాజ్ని సపోర్ట్ చేయండి. మన భారత్ ఇప్పుడు మహిళా పురుషులు అనేది పక్కన పెడితే ఈ చట్టాల వల్ల రోజు రోజుకి మన భారతదేశ సంస్కారాన్ని ప్రతిష్టని దిగజారుస్తున్న కొంతమంది మహిళలు వాళ్ళు కంట్రోల్లో ఉండడం వల్ల మన దేశం అభాస్పాలవకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు లావణ్య ఉంది, ఎన్ని పచ్చి బూతులు మాట్లాడిందండి. కన్న తల్లిని, వాళ్ళ సొంత తల్లిని తిట్టింది ఎల్ల భాషతో.
ఓకే.
సొంత తల్లిని ఎవరన్నా అలా తిట్టచ్చా? సరే, ఆవిడ తల్లిని, రాజ్ తరుణ్ తల్లిని కూడా ఎంత నీచమైన భాషలో తిట్టింది. సో ఎవరు కూడా ఇది తిట్టింది కాబట్టి ఈ కేసు రిజిస్టర్ చేయండి, ఎక్కడైందండి ఆవిడ మీద కేసు ఇలా తిట్లు తిట్టిన దానికి? ఇదే ఒక మగాడు తిడితే వాడి మీద గృహహింస పెట్టి వాడిని లోపలేస్తారు. ఎందుకంటే చట్టాలు లేవు కాబట్టి ఇవాళ ఇలా దిగజారిపోయిన మహిళల్ని మనం చూడాల్సిన దుస్థితిలో ఉన్నాం మనం. చట్టాలు ఉన్నాయి, మనకి శిక్షలు పడతాయనే భయం ఉంటే వీళ్ళు కంట్రోల్లో ఉంటారు. ఇలా మన మహిళల్ని మనం సంస్కారవంతంగా మలుచుకోవడం కోసం చేసుకునే చట్టాలు రావాల్సిందే, అంతే.
Thank you.